హలో అండి, నేను డాక్టర్ సంజయ్ కుమార్ ఎడ్ల. నేను యూరాలజిస్ట్ని, యూరాలజీ క్యాన్సర్ స్పెషలిస్ట్ని, రోబోటిక్ సర్జన్ని. కిడ్నీ వార్నింగ్ సైన్స్ అంటే ఇప్పుడు కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉందంటే మనకి ఎలా తెలుస్తుంది? ఆ ప్రశ్నను అలా అడగడం కన్నా మనం రివర్స్లో అడిగామనుకోండి, ఎవరికన్నా కిడ్నీలో ఏమేం ప్రాబ్లం రావచ్చు, కిడ్నీలో ఇన్ఫెక్షన్ అన్న ప్రాబ్లం రావచ్చు, కిడ్నీలో స్టోన్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే కిడ్నీలు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఈ మూడుట్లతోని మీకు symptoms రావచ్చు. ఇంకోటి ఏమి అంటే అవి రెండు కూడా ఫస్ట్ ఇదేది ఇన్ఫెక్షన్ అన్న చాలా సివియర్ అయినా కానీ, లేకపోతే స్టోన్స్ అన్న చాలా ఎక్కువైనా కానీ మీకు kidney failure కూడా రావచ్చు. సో మనం kidney ఇన్ఫెక్షన్ అన్నాం అనుకోండి, kidney ఇన్ఫెక్షన్ అలా వచ్చేసి కిడ్నీలో ఇన్ఫెక్షన్ జనరల్గా అసెండింగ్ ఇన్ఫెక్షనే అంటాం. అసెండింగ్ ఇన్ఫెక్షన్ అంటే మీ మూత్ర ద్వారం నుంచి ఫస్ట్ బ్యాక్టీరియా వస్తుంది, దాంతో కిడ్నీస్కి స్ప్రెడ్ అవుతుంది. ఓకే, రేర్గా బ్లడ్లో రావచ్చు, కానీ కామన్గా అయితే అసెండింగ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. సో మీకు ఫస్ట్ మూత్రం symptoms వచ్చి, తర్వాత జ్వరం వచ్చి, జ్వరంతో వణుకుడు వచ్చి, కడుపు వెనకల వైపు నొప్పి రావడం అన్నది కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పి చెప్తున్నది. కామన్గా ఇది ఆడాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది, మిడిల్ ఏజ్ ఆడాళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది kidney ఇన్ఫెక్షన్ వార్నింగ్ సైన్స్ అన్నట్టు. రెండోది వచ్చేసి స్టోన్స్ ఉన్నాయనుకోండి. సో కిడ్నీలో స్టోన్స్ అన్నది ఇండియాలో చాలా కామన్గానే ఉంటుంది. రెండోది స్టోన్స్ మూవ్ అవుతున్నప్పుడన్నా లేకపోతే కిడ్నీని మొత్తం బ్లాక్ చేసినప్పుడన్నా నొప్పి వస్తుంది. సో ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అనుకోండి, కిడ్నీలోనే ఉన్నాయి, త్రీ టు ఫోర్ మిల్లీమీటర్స్ ఉన్నాయంటే మీకు symptoms ఏమి ఉండవు. కానీ అదే స్టోన్ యురేటర్, ఆ kidney నుంచి బ్లాడర్కి వచ్చే ట్యూబ్లో ఉన్నది అంటే అప్పుడు మీకు symptoms వస్తాయి. ఎందుకంటే ఆ ట్యూబ్ సన్నగా ఉంటుంది కాబట్టి బ్లాక్ అయింది అంటే మీకు symptoms వస్తాయి. ఏం ఏముంటుంది, కడుపులో చాలా సివియర్ నొప్పి ఉంటుంది, లాయిన్ టు గ్రాయిన్ అంటే కింది కడుపులో కింది భాగం వైపు నొప్పి వస్తుంది, దాంతో సహా మూత్రం పోసేప్పుడు కొద్ది కష్టం కూడా అనిపిస్తుంది. ఇది జనరల్గా స్టోన్ symptoms అన్నట్టు. కానీ దీనితోని జనరల్గా ఇన్ఫెక్షన్ symptoms ఉండవు, అంటే మీకు ఫీవర్ అన్నది ఉండదు, వణుకుడు అన్నది ఉండదు. ఓకే, ఇది స్టోన్ symptoms అని. మూడోదల్లా వచ్చేసి kidney failure అయితే symptoms ఏమి. ఓకే, సో kidney failure అన్నది ఇప్పుడు మీరు నార్మల్గా థర్టీ ఇయర్ ఓల్డ్ ఉన్నారు, ఫార్టీ ఇయర్ ఓల్డ్ ఉన్నారంటే సడన్గా గాల్లోంచి మీరు సడన్గా kidney failure రాదు. ఎక్సెప్షన్స్ ఉంటాయి కానీ కామన్గా కాదు. మీకు ఆల్రెడీ symptoms వస్తూ ఉంటాయి. ఏమంటే మీ డయాబెటీస్ ఉన్నదంటే సరిగ్గా కంట్రోల్ లేదు, హైపర్ టెన్షన్ అంటే సరిగ్గా కంట్రోల్ లేదు, వాటి వలన kidney failure కావచ్చు. ఓకే, సో కామన్గా దాంతో మనకి ఏం ప్రజెంటేషన్ ఉంటుంది అంటే, ఇప్పుడు నార్మల్గా మీకు బాడీలో ఉన్నది ఏదైనా పదార్థాలని, ఏది వేస్ట్ మెటీరియల్ని బయటికి తీసేయాలంటే కిడ్నీస్ ఒకటి మెయిన్, తర్వాత లంగ్స్ ఒకటి. ఎస్పెషల్లీ యాసిడ్ని బయటికి తీసేయాలంటే ఇవి రెండు మెయిన్. ఓకే, ఫుడ్ అంతా వచ్చేది మోషన్తోని, అది సపరేట్. కానీ మీకు కెమికల్స్ని బయటికి పోసే తోసేయాలా అంటే యాసిడ్ వచ్చేసి లంగ్స్లోంచి పోతుంది, kidney లో మిగతా వేస్ట్ మెటీరియల్ మళ్ళీ యాసిడ్ కూడా బయటకు వస్తుంది. సో ఒకవేళ కిడ్నీస్ మీకు పనిచేస్తలేవు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వెల్లింగ్ ఉంటుంది, కాళ్ళల్లో స్వెల్లింగ్ అన్నా లేకపోతే బాడీ అంతా స్వెల్లింగ్ కావచ్చు. రెండోది ఎక్కడెక్కడ బాడీలో లూజ్గా టిష్యూ ఉంది, ఏది కళ్ళ చుట్టూ అన్నా, స్క్రోటమ్ అన్నా, కాళ్ళన్నా, డిపెండెంట్ ఎడిమా, ఈ ఏరియాలన్నీ కొద్దిగా స్వెల్లింగ్ ఉంటుంది. మూడోది ఏంటంటే బాడీలో అంతటా ఫ్లూయిడ్ ఉన్నది కాబట్టి చిన్న చిన్న పనులు చేసినా కానీ మీకు దమ్ము ఎక్కువ వస్తుందండి. ఓకే, ఆయాసం ఎక్కువ వస్తుంది. సో ఈ మూడు symptoms చూసినాము అంటే ఓకే kidney failure అవుతున్నది అన్నట్టు తెలుస్తుంది. ఇలా symptoms ఏవైనా ఉన్నాయి అంటే స్పెషలిస్ట్ని చూసినారంటే నార్మల్గా వాళ్ళు రెండు టెస్టులు చేస్తారు, ఒక బ్లడ్ టెస్ట్ చేస్తారు, ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తారు. అల్ట్రాసౌండ్ స్కాన్ ఎందుకు అంటే కిడ్నీలు ఫెయిల్ అయినాయా లేదా అని తెలుసుకోవడానికి బ్లడ్ టెస్టు. కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అయినాయి అంటే కిడ్నీలు బ్లాకేజ్తో ఫెయిల్ అయినాయా లేకపోతే కిడ్నీల ఫంక్షనే ఫెయిల్ అయింది అంటే కిడ్నీలు పనిచేయడం మానేసినాయా. కిడ్నీలు పనిచేయడం మానేస్తేనేమో నెఫ్రాలజిస్ట్ చూస్తారు, కిడ్నీలు బ్లాక్ అయినాయంటే యూరాలజిస్ట్ చూస్తారు. కిడ్నీలు పనిచేయడం మానేసినాయంటే మెడికల్ ప్రాబ్లము, కిడ్నీస్ ఆగిపోయి పనిచేయడం మానేసినాయంటే యూరాలజీ ప్రాబ్లం. ఓకే, సో మీకు నేను చెప్పిన వాటిలలో ఏదన్నా ఇన్ఫెక్షన్ symptoms ఉంటే చెప్పాను, kidney failure అయితే symptoms ఏముంటాయో చెప్పాను, మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ ఉంటే ఏముంటాయో symptoms. ఈ symptoms ఏ ఉన్నా కానీ మీరు నార్మల్గా నార్మల్గా ఉంటారు, సడన్గా సీరియస్గా అవ్వచ్చు. సో ఒకవేళ మీకు ఈ symptoms వచ్చినాయంటే స్పెషలిస్ట్ని తొందరగా చూడండి, సో that ఆ ఇన్వెస్టిగేషన్స్ తొందరగా చేయగలరు, మళ్ళీ ట్రీట్మెంట్ ఏదైతుందో తొందరగా ఇవ్వగలరండి. Thank you.